ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వచ్చేసి జొన్న పిండితో జొన్న రొట్టెలండి. ఫస్ట్ వేడి నీళ్ళు కాయించుకొని ఆ వేడి నీళ్ళతో జొన్న పిండి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా పిసుక్కోవాలి మొత్తం నీట్గా. బాగా బలం వస్తుందండి ఇలా కలిపేస్తుంటే. సారీ, బాగా బలం కావాలి ఇలా కలపడానికి. ఇలా బాగా ముద్దలు ముద్దలుగా చేసేసుకొని చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలాంటి టిప్స్ అని యూజ్ చేస్తే మీకు ఆ కలపడం విధానం కూడా బాగా అర్థమవుతుంది. ఒక రేంజ్లో కలపాలన్నమాట పిండిని. అలా కలిపితేనే జొన్నలు అవుతాయి అన్నమాట, రొట్టెలు అవుతాయి అన్నమాట. మీకు పొడి ఏమైనా తక్కువ అయితే మళ్ళీ వేసుకొని ఇట్లా కలిపేసుకోవచ్చు. పెన్నం ఇలా వేడి చేసుకొని నీట్గా పెట్టేసుకోవాలండి. తీసుకున్న పిండిని ఇలా కొట్టాలండి బాగా. చూడండి ఎలా కొడుతుంది మా మదర్. జొన్న రొట్టెల పవర్ ఏంటో చూపిస్తుంది. ఎప్పుడైనా జొన్న రొట్టెలు కొట్టే వాళ్ళది చేతులు చూసి రఫ్గా ఉంటాయి కదండి, కానీ మా మదర్ అలా లేదు, స్మూత్.
ఈమె కొడుతుంది ఇంకా తినబుద్ధి అవుతుంది.
ఇది మా డాడీ కామెంట్ అండి. మీకు మీ ఇంట్లో ఇలా కొడుతుంటే మీకు ఏమైనా గుర్తొస్తే కామెంట్ చేయండి. ఇలా స్లోగా తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఇలా వేసేసుకోవాలి. దీని మీద కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా
పెద్ద జాడ తీసుకోమా, చిన్నది తీసుకో.
ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఆ రొట్టె అనేది చిన్న మంటతో పెట్టుకోవాలండి. స్లోగా ఇలా తిప్పుకోవాలి. జాగ్రత్త అండి, ఇరిగిపోతుంది. ఇలా స్లోగా తిప్పేసుకోవాలి. ఇది వేడి వేడిగా ఉందండి ఈ రొట్టె. అబ్బో ఎంత బాగా చేశారు కదా మా అమ్మగారు. అండ్ ఇది ఇప్పుడు మనము ఇంతకుముందు ఒక వీడియోలో బెండకాయ ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకొని తినాలా, టేస్ట్ మామూలుగా ఉండదు. సో ఈరోజు ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నా. Thank you so much.